Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ అనుబంధ కళాశాలల్లో నర్సింగ్ కోర్సులు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్దాము. విజయవాడలోని Doctor NTR University of Health Sciences, Doctor NTR UHS BSc nursing post basic BSc nursing ప్రోగ్రాంలో ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనుబంధ కళాశాలల్లో కాంపిటెంట్ అథారిటీ కోటా సీట్లు భర్తీ చేయనున్నారు. ఈ కోటా కింద ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలలో మొత్తం సీట్లు, private, unaided, minority, non minority nursing కాలేజీలలో 60% సీట్లు అలాట్ చేస్తారు. ప్రతి ప్రోగ్రాంలో 85% సీట్లను స్థానికులకు కేటాయించారు. మిగిలిన 15% సీట్లకు స్థానికులు సహా స్థానికేతర అభ్యర్థులందరూ పోటీ పడవచ్చు. వెబ్ కౌన్సిలింగ్ నాటికి సీట్ల వివరాలు ప్రకటిస్తారు. ప్రభుత్వ నిబంధనల మేరకు రిజర్వేషన్లు వర్తిస్తాయి. బీఎస్సీ నర్సింగ్ ప్రోగ్రాం వ్యవధి 4 ఏళ్ళు. దీనిలో 8 సెమిస్టర్లు ఉంటాయి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, ఇంగ్లీష్ ప్రధాన సబ్జెక్టులుగా ఇంటర్ 12వ తరగతి ఉత్తీర్ణులు, ఇంటర్ వొకేషనల్తో పాటు biological and physical sciences bridge course పూర్తి చేసిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. AISSCE, ICSE, SSCE, HSCE, NIOS, APOSS అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. సైన్స్ సబ్జెక్టులో జనరల్ అభ్యర్థులకు 45%, బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 40% మార్కులు ఉండాలి. అభ్యర్థుల వయసు 2024 డిసెంబర్ 31 నాటికి 17 ఏళ్ళు నిండి ఉండాలి. ఏపీ EAPCET 2024 rank ఆధారంగా అడ్మిషన్స్ ఇస్తారు. జనరల్ కేటగిరీలో దివ్యాంగులు సహా 40,382 లోపు, ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీలలో 48,459 లోపు ర్యాంకు సాధించిన వారికి ప్రథమ ప్రాధాన్యం ఉంటుంది. పోస్ట్ బేసిక్ బీఎస్సీ నర్సింగ్ programme వ్యవధి 2 ఏళ్ళు. గుర్తింపు పొందిన బోర్డు ఎన్ఐఓఎస్, ఏపీఓఎస్ఎస్ నుంచి ఇంటర్ 12వ తరగతి ఉత్తీర్ణతతో పాటు general nursing and midwifery course పూర్తి చేసి స్టేట్ నర్సింగ్ కౌన్సిల్ గుర్తింపు పొందిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఏడాదిన్నర వ్యవధి గల ఎంపీహెచ్డబ్ల్యూ కోర్సు పూర్తి చేసిన వారు దరఖాస్తుకు అనర్హులు. అభ్యర్థుల వయసు 2024 డిసెంబర్ 31 నాటికి 21 ఏళ్ళు నిండి ఉండాలి. అకాడమిక్ మెరిట్, జిఎన్ఎం మార్కుల ఆధారంగా అడ్మిషన్స్ ఇస్తారు.
దరఖాస్తు ఫీజు జనరల్ అభ్యర్థులకు 2360, బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 1888 రూపాయలు. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ సెప్టెంబర్ 17. వెబ్సైట్ https://drntrUHSap.in వెబ్సైట్ని సందర్శించి అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.